డిసెంబర్లో తెలంగాణని అస్సలు సిస్సలు చలి చంపేస్తోంది. అంతేకాదు కొమరం భీం, నిర్మల్తో పాటు కోల్ బెల్ట్ ఏరియాలో చలి విపరీతంగా ఉంటుంది. ఉదయం పూట పొగ మంచుతో ముందున్న వాహనాలేం కనపట్లేదు. జాతీయ రహదారులపై విజిబిలిటీ తగ్గడంతో రాకపోకలపై ప్రభావం కనిపిస్తోంది. పాలమూరు నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో చలి తీవ్రత పెరగడంతో పాటుగా పూర్తిగా వాతావరణాన్ని పొగమంచు కమ్మేసింది. దీంతో జాతీయ రహదారి నలభై నాలుగుతో పాటుగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళేటువంటి రోడ్లపైన పూర్తిగా వాహనదారులంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పొగమంచు కారణంగా విజిబిలిటీ తగ్గిపోవడంతో అందరూ వాహనదారులు తమ హెడ్లైట్లను వేసుకొని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక జిల్లాలో అటు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ చాలా కిలోమీటర్లు విస్తరించి ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఈ ప్రాంతంలో ఈ విస్తరణ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి రోడ్లకు సంబంధించి. దీంతో వాహనదారులంతా కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా విజిబిలిటీ తక్కువగా ఉన్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా వేగం తగ్గించుకొని నెమ్మదిగా వెళ్ళాలన్నటువంటి సూచనలు కూడా ఇప్పటికే పోలీస్ శాఖ వారు అటు వాహనదారులకు జారీ చేయడం జరిగింది. విజిబిలిటీ మాత్రం చాలా తక్కువగా ఉంది. వాహనదారులంతా కూడా ఇటు హెడ్లైట్లు వేసుకొని ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఈ విస్తరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో అక్కడక్కడ కొంత ఏదైతే రోడ్డుకు సంబంధించి డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేశారు. వాటన్నిటిని కూడా గమనించి ముందుకు సాగాలి అన్నటువంటి అంశాలను కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వేకువజామున వీలైనంతగా ప్రయాణాలను తగ్గించుకుంటేనే బెటర్ అన్నటువంటి అంశాలను కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక విజిబిలిటీ తగ్గుతున్నటువంటి నేపథ్యంలో వాహనదారులు కూడా పూర్తిగా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నిత్యం రద్దీ ఉంటుంది. వేకువజామున ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కావచ్చు, అలాగే ఈ ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి లారీలు, వాహనాలు కూడా ఎక్కువగా ప్రయాణం సాగిస్తూ ఉంటాయి వేకువజామున సమయంలో. ఈ క్రమంలో మిగిలినటువంటి ప్రయాణికులు కావచ్చు, వారంతా కూడా డ్రైవర్లు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలన్నటువంటి సూచనలు, సలహాలు ఇటు పోలీస్ శాఖ వారు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ అజితో శివకుమార్, TV nine, Mahabubnagar జిల్లా నుంచి.